హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి annadata sukhibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఏడు వేల రూపాయలు ఈ ఆగస్టు ఇరవై ఒకటో తేదీన అంటే నిన్న విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నాయి. ముందుగా ఈ జిల్లాల వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఎవరికి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇప్పుడు డైరెక్ట్గా వివరాల్లోకి వెళ్తే ఏపీలో ఇటీవలే ఎంపీడీసీ జెడ్పీడీసీ ఎన్నికల కూడా వల్ల కొన్ని ప్రాంతాల్లో annadata sukhibhava పథకం నిధులు నిలిపివేయబడ్డాయి. కానీ పీఎం కిసాన్ నిధులు మాత్రం రెండు వేల రూపాయలు జమ అయ్యాయి. annadata sukhibhava ఐదు వేల రూపాయలు జమ కాలేదన్నమాట. ఈ కోడ్ ప్రభావంతో దాదాపుగా ఒక లక్ష నాలుగు వేల నూట ఏడు మంది రైతుల ఖాతాల్లో నిన్నటి రోజే డబ్బులు జమ అయ్యాయి. అయితే ఈ కేవీసీ సమస్యల వల్ల స్టార్టింగ్లో డబ్బులు జమ కాకపోయిన వాళ్ళు ఇప్పుడు అప్డేట్ చేసుకున్న తర్వాత మరో ముప్పై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది రైతుల ఖాతాల్లో కూడా ఐదు వేల రూపాయలు మొత్తంగా సుమారు డెబ్బై ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు మంత్రి అచ్చెన్నాయుడు గారు విడుదల చేసినట్లు సమాచారం. అలాగే పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు పడని వారు కూడా పడుతున్నాయి. మీరు వెబ్సైట్లో మీ ఆధార్ నెంబరు క్యాప్చా ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. అదే ప్రాసెస్ ముఖ్యంగా స్థానిక ఎన్నికలు జరిగిన ప్రాంతాల్లో ఉన్న రైతులకి ఈ డబ్బులు జమ అయ్యాయి. ఉదాహరణకు ప్రకాశం జిల్లా కొండపి, తూర్పుగోదావరి జిల్లా కడియంపు లంక, చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం మునిద్రం, నెల్లూరు జిల్లా విడవలూరు, పల్నాడు జిల్లా కారంపూడి మండలం వేపకంపల్లి, కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట వంటి ప్రాంతాల్లో డబ్బులు రాకపోయిన వారికి ఇప్పుడు జమ అయ్యాయి. మీరు కూడా చెక్ చేసి డబ్బులు వచ్చి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళకి గవర్నమెంటు ఆగస్టు ఇరవై వరకు అవకాశం ఇచ్చింది. అందువల్ల ఆ తేదీ వరకు పెట్టుకున్న వాళ్ళ ఖాతాల్లో కూడా నిన్నటి నుంచి డబ్బులు జమ అవుతున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో కూడా పడతాయి. కాబట్టి మీరు తప్పకుండా చెక్ చేయండి. ఈ డబ్బులు ఈ ఆగస్టు ముప్పై తేదీ వరకు జమ అవుతూ ఉంటాయి. ఇక కౌలు రైతులకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ ఏమిటంటే ప్రభుత్వం వారికి ఒకేసారి రెండు విడతల్లో అమౌంట్ విడుదల చేస్తామని ప్రకటించింది. దీనికోసం సిసిఎస్సి కార్డులు తప్పనిసరి. మీరు ఈ కార్డులకు విఆర్ఓ గారితో మాట్లాడి అప్లై చేసుకోవాలి. దీని గురించి పూర్తి వివరాలను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.